మాతృభాషా దినోత్సవం సందర్భంగా కాకినాడ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం MSN క్యాంపస్లో గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు జయంతి మరియు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశ్వవిద్యాలయ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి శ్రీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తెలుగు భాషను సులభంగా, సజీవంగా ప్రజలకు అందించిన మహనీయుడు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులని, ఆయన వాక్చాతుర్యం, వ్యాకరణం పట్ల చూపిన కృషి మనందరికీ ఆదర్శం కావాలని అన్నారు. మాతృభాష మన ఆలోచనలకు, సాంస్కృతిక విలువలకు బలమైన ఆధారమని పేర్కొన్నారు. అదేవిధంగా మేజర్ ధ్యాన్ చంద్ కృషి గురించి ప్రస్తావిస్తూ, హాకీ మైదానంలో ఆయన చూపిన ప్రతిభ, క్రమశిక్షణ, పట్టుదల భారత క్రీడా కీర్తిని ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టింది. విద్యార్థులు ఆయన జీవితంలో స్ఫూర్తి పొందాలని సూచించారు. ఈ కార్యక్రమ కన్వీనర్ డాక్టర్ ఎం నానిబాబు మాట్లాడుతూ, ఈ ఉత్సవం ద్వారా విద్యార్థుల్లో మాతృభాష అవగాహన పెంపొందించడం ప్రధాన లక్ష్యమని చెప్పారు. ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ బి రామ్ గోపాల్ మాట్లాడుతూ, ఒకే ఒక వ్యక్తి ప్రతిభతో దేశం గర్వించగలదని ధ్యాన్ చంద్ నిరూపించారు. ఆయన ఆటను చూసి జర్మనీ నాయకుడు హిట్లర్ సైతం ఆశ్చర్యపడి సైన్యంలో ఉన్నత పదవి ఆఫర్ చేసిన సంఘటన క్రీడా చరిత్రలో చిరస్మరణీయమని వివరించారు. ఈ సందర్భంగా అధ్యాపకుడు మనోజ్ దేవా గిడుగు వెంకటరామ్మూర్తికి అంకితం చేస్తూ ఒక కవితను చదివి వినిపించారు. అలాగే తెలుగు సాహిత్యంపై వీడియోలు, మేజర్ ధ్యాన్ చంద్ జీవిత చరిత్రపై డాక్యుమెంటరీ ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో బోధక సిబ్బంది, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
విడవకుండా కష్టపడి అతను అచీవ్ అయ్యి, వాళ్ళ ఫాదర్ ఒక హిస్టరీ చదవండి, అతను ఒక హిస్టరీ చూడండి, అతను ఏ రకంగా తన జీవితాన్ని సాధించుకున్నాడో గలుగుతున్నాం. ఆయన అభిప్రాయాలు స్పష్టంగా ఇదే: భాష అనేది ప్రజల్లో ఉండాలి, ప్రజలే ప్రజలతో తిరగాలి, ప్రజల మట్టి వాసన పీల్చాలి. ప్రియమైన విద్యార్థులారా, మన భవిష్యత్ మీ చేతుల్లోనే ఉంటుంది. మనం ఎంత ఆధునిక సాంకేతికాలు అంగీకరించినా మన తల్లి భాషను మర్చిపోకూడదు. ఇంట్లో, పాఠశాలలో స్నేహితులతో ఎంతగా విలువైందో అంత తెలుగులో మాట్లాడండి.